Hello friends, welcome back to my channel. నేను మీ సంతోషి కిరణ్. ఈరోజు పది సరదా సరికొత్త తెలుగు పొడుపు కథలు. ముందుగా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మొదటి పొడుపు కథ, చేసేది జపము, తినేది జలపుష్పము, ఏమిటది? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం కొంగ. రెండవ పొడుపు కథ, ముళ్ళని చూసి ముందుకు వస్తాయి, జలమును చూసి జారుకుంటాయి, ఏమిటది? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం చెప్పులు. మూడవ పొడుపు కథ, పొట్టలో పిల్లలు, అరుపేమో ఉరుములు, ఎరుపు అంటే భయము, ఏమిటది? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం రైలు బండి. నాలుగవ పొడుపు కథ, రెక్కలు లేవు కానీ ఎగురుతుంది, పిల్లల్ని పెద్దల్ని ఆడిస్తుంది, ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం గాలిపటం. ఐదవ పొడుపు కథ, అంగట్లో కొంటారు, నన్ను చంపి వాళ్ళు ఏడుస్తారు, ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం ఉల్లిపాయ. ఆరవ పొడుపు కథ, మనిషి కాదు మాట్లాడుతుంది, పాటగాడు కాదు పాడుతుంది, ఎన్నో కథలు చెబుతుంది, ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం రేడియో.
ఏడవ పొడుపు కథ. ఎర్రని చిన్నోడు, వేలుడంత ఉండడు, కొరికితే మాత్రం ఆ కోపం భరించలేము. ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం మిరపకాయ. ఎనిమిదవ పొడుపు కథ. ఆకాశంలో ఈత, భరించలేనంత మోత. ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం విమానం. తొమ్మిదవ పొడుపు కథ. పన్నెండు చొక్కాలున్నా నెలకు ఒక్కటి మాత్రమే మార్చుకుంటాడు. ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం క్యాలెండర్. పదవ పొడుపు కథ. ఒళ్ళంతా ఎరుపు, లోన తెలుపు, రోజూ తింటే ఆరోగ్యం నిలుపు. ఏమిటది? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం యాపిల్.
ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరికొన్ని మంచి పొడుపు కథలతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thanks for watching.